Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది నిన్న సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. టైం చూస్తున్నారు కదా, టూ ట్వంటీ వన్ అవుతుంది. ఇక మా హస్బెండ్ వచ్చేసి గోవా వెళ్ళాడు కదా, ఆయన వచ్చే వరకు నేను షాద్నగర్ అయితే వెళ్తున్నాను అనమాట. మా తమ్ముడైతే వచ్చిండు తీసుకెళ్ళడానికి. పిల్లలు ఎలాగూ స్కూల్ దగ్గర నుంచి డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ మా తమ్ముడు ఏంటో నేను షాద్నగర్ అయితే వెళ్తున్నా. మళ్ళీ ఆయన రిటర్న్లో వచ్చేటప్పుడు శంషాబాద్ నుంచే కదా, షాద్నగర్ నుంచే రావాల్సింది. అప్పుడు మమ్మల్ని పిక్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేస్తాడనమాట. మేము వచ్చేలోపు ఇక్కడ పాపకు బోర్ల పడిందని చెప్పేసి బొబ్బర్లు అయితే వేసిర్రు. అంతా రెడీ చేసేసి ఆమె ట్రెడిషనల్గా రెడీ చేసిర్రు అనమాట. లంగా లంగా జాకెట్ అయితే వేసి ఇంకా భక్షాలు అయితే వేసి అంతా రెడీ చేసేసారు. అంటే బోర్ల పడినప్పుడు, నడుస్తున్నప్పుడు ఇవన్నీ ఏదో ఒక ఏదో ఒకటి ట్రెడిషనల్గా చేస్తుంటారు కదా. ఈరోజు ఈడికి వచ్చిన ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన సెకండ్ డేనే నెక్స్ట్ డేనే మనకు ఆమె బోర్లు అయితే పడింది. నిన్న హాలిడేస్ కాబట్టి అంద వాళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళందరూ వచ్చారు, పిన్ని వాళ్ళు అన్నీ రెడీ చేసారు అనమాట. ఇక్కడ డ్రెస్సెస్ వేసి చుట్టూ పెట్టి ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఆడ పెట్టినప్పుడే ఇంకా బోర్లు అయితే పడుతుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉందనుకుంటా, ఫోర్ మంత్స్ ఉందో ఫైవ్ మంత్స్ పడిందో ఇప్పుడు బోర్ల పడింది. నార్మల్గా కొంచెం మంది పిల్లలు అయితే త్రీ ఫోర్ మంత్స్ వరకే బోర్లు అయితే పడతారు. ఇప్పుడు ఎప్పుడు బోర్ల పడుతున్నారో కూడా తెలియకుండా ఉంది. పిల్లలకి ఈరోజు ఫోర్ ఓ క్లాక్ వరకే ఉంది స్కూలు. గ్రా గ్రాండ్ పేరెంట్స్ డే అయితే ఉందన్నమాట. కానీ ఎవరు వెళ్ళలేదు, ఎవరు ఇప్పుడు లేరు కాబట్టి, దగ్గరలో లేరు కాబట్టి ఎవరైతే వెళ్ళలేదు. ఇంకా ఓన్లీ ఇంకా ఎవరైతే వస్తారో వాళ్ళతోనే సెలబ్రేషన్ అయితే చేపిస్తారు. పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది, అందుకని ఫ్రైడే సాటర్డే కాబట్టి ఇంకా ఫోర్ ఓ క్లాక్ వరకే ఉంటుంది స్కూల్ కూడా. వాళ్ళు వచ్చే వరకు ఇంకా వచ్చిన రాట అందరు కలిసిపోయి ఇంకా బాగా సతాయిస్తారనమాట. అంతమంది పిల్లలు ఉన్నారు, చాలామంది పిల్లలు. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడ దగ్గరనే ఉంటుంది ఇల్లు. మా పిన్ని వాళ్ళ కూడా ఫోన్ చేస్తే మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మండే రోజు స్కూల్కి ఇక్కడ నుంచే వెళ్తారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వరకు, ఈవినింగ్ అయితే ఫ్లైట్ ఉండొచ్చు నాకు తెలిసి. ఈవినింగ్ ఆయన వచ్చే వరకు ఒక సెవెన్ అలా అవుతుందేమో. ఇంకా ఆయనతో పాటు మళ్ళీ మేము బాలనగర్కి అయితే వెళ్ళిపోతాము. మార్నింగ్ మండే రోజుకి సంబంధించిన స్కూల్ డ్రెస్సులు అన్నీ అన్నీ తీసుకొచ్చిన అనమాట మొన్న వచ్చేటప్పుడే. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసి ఇంకో డ్రెస్ పైన కూడా ఫొటోస్ అయితే తీస్తున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ బొబ్బట్లు అయితే చేసారు కదా, అవైతే తింటున్నాం అనమాట. అంత నేను అంతకుముందే వచ్చే ముందు మా తమ్ముడు వచ్చే ముందే ఇంకా తినేసి ఇంటి దగ్గర, అందుకనే రైస్ ఏం తినలేదు, ఓన్లీ భక్షాలు ఒక్కటి తినేసి ఇంకా వచ్చిన వెంటనే ఇంకా అక్కడ ఆ ప్రాసెసే చేస్తున్నారు కాబట్టి ఇంకా పాపనైతే ఇంకా ఎత్తుకోలే, ఇప్పుడే తీసుకున్నా, పడుకొని ఉందన్నమాట.
సబ్స్క్రైబ్ చెప్పు.
మామూలుగా ఇంకా హాల్లో నా చేతులనే పడుకుంది, అంతవరకు మేల్కొని ఉండే నేనే పడుకోబెట్టిన. పడుకోబెట్టి ఇంకా వాళ్ళ అక్క అనమాట, ఈమె డోరా. డోరా వాళ్ళ చెల్లెని చిట్టి తల్లి బంగారు తల్లి అని పిలుస్తుంది. అక్కడ వాయిస్ పెడదాం అనుకుంటే చాలా డిస్టర్బెన్స్ ఉందన్నమాట. అది కొత్త రూమ్ కాబట్టి రీసౌండ్ వచ్చేస్తుంది, అందుకనే వాయిస్ అయితే పెట్టట్లే. ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, పిల్లలంతా అరిచేసరికి ఎక్కువ సౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆమెను అక్కడ పడుకోబెట్టిన తర్వాత ఈమె వచ్చిందనమాట. దా ఇక్కడ పాపతో కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా బయట అన్ని చెట్లు, చాలా రకాల చెట్లు అయితే వేసారు. అంతా చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఈ మధ్య వేసారనమాట, ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే వేసారు. అన్ని ఏమేమి చెట్లు ఉన్నాయని చూస్తున్నాము. ఇక్కడ రెండు మ్యాంగో చెట్లు అనమాట. ఒకటి తిని పడేసిన తర్వాత బిచ్చ పడేస్తే అది వచ్చి ఒకటి వచ్చిందంటే, ఇంకొకటి ఏమో చెట్టు వేసిర్రు. మా రాఘవేంద్ర వాళ్ళ అత్త వాళ్ళ ఊర్లో ఉంటుంది కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి ఒకటి వేసారు అనమాట. అన్ని చిన్న చిన్న చెట్లు, రకరకాల చెట్లు అయితే వేసారు. ఇవేమో దాన్ని ఏమంటారు, చిక్కుడుగాయ చెట్లు. ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ మట్టిలో కింద భూమిలో ఎన్ని చెట్లు వేసినా సరే వచ్చేస్తుంది. ఇది హైబ్రిడ్ చెట్టు ఏమో, గంత చిన్నగా ఉన్నా సరే దానికి మొలకలు వచ్చినాయి అనమాట, చిక్కుడుగాయ మొలకలు. ఇది కాంగ చెట్టు అందరికీ తెలుసు. ఇవేమో టమాటా చెట్లు, అన్ని టమాటాలు కూడా కాసినాయి దానికి. ఇవేమో చిన్నవి జామ చెట్లు అంట. రెండు ప్లేస్లో రెండు ప్లేస్లో వేస్తే రెండు ప్లేస్లో అవి చిన్న చిన్నగా మొలకలు అయితే వచ్చినాయి ఇప్పుడే. మరి ఇవి పెద్దగా అయ్యే వరకు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. నార్మల్గా పిచ్చి చెట్లు అయితే స్పీడ్గా పెరుగుతాయి, కానీ ఇంకా ఇలాంటి మంచి మంచి చెట్లు తొందర కొంచెం లేట్ అవుతుంది రావడం కూడా. అన్ని చెట్లు ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. టమాటాలు కూడా కాసినాయి ఇవి. తర్వాత ఇక్కడ ఏమంటారు నేరేడు పళ్ళ చెట్లు. అంటే ఇవన్నీ తిని పడేసిన గింజల ద్వారా వచ్చిన చెట్లు అనమాట. ఇవేమో కాకరకాయ. తర్వాత పక్కన పింక్ కలర్ రోజ్ ఫ్లవర్స్ అయితే సూపర్ ఉన్నాయి అవి. అవి వస్తుందో లేదో అనుకుని ఇక్కడ సైడ్కు ఇంటికి సైడ్ భాగానికి వేసారు అనమాట. ముందు పక్క వేయకుండా సైడ్కి అయితే వేసారు. ఇవి చే చామంతి చెట్లు, చేమంతి చెట్లు. ఇదేమో మరి కాగడాల చెట్టు అంటారు కదా, మన మల్లెపూల లాగానే ఉంటాయి, కొంచెం పొడుగ్గా ఉంటాయి ఆ కాగడాల చెట్టు. ఇది తెలిసి ఉంటుంది కదా, నేనేమో చిన్నప్పుడు చూసినా, ఇప్పుడు చూస్తున్నా మరి. పోకా పూలు పోకా పూలు ఏమంటారు అనమాట దాన్ని. అది వచ్చేసి ఇంకోటి నందివర్ధన పూల చెట్టు ఏమంటారు అది.
ఇది మందారం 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 ఇది నందివర్ధన పూల చెట్టు. ఇవేమో ఇంకా తోటకూరను చుక్కకూరను అవి వేసిర్రు. అన్నీ రకరకాల చెట్లు ఉన్నాయి, కానీ అవి పెద్దగా అయితే అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి. మరి ఇదేదో ఆకుకూరనంట, పప్పులో వేస్తారంట, మనకు తెలియదు అది. అది మందార పూల చెట్టు, అన్ని కలర్స్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. ఇది వచ్చేసి అది పసుపు చెట్టు, పసుపు వెంకటేశ్వర స్వామిది ఏమో ఉంటుంది కదా అది, సత్యనారాయణ పూల చెట్టు. ఇవేమో గులాబీ చెట్లు. ఆల్మోస్ట్ అన్ని చెట్లు ఉన్నాయి, చామంతి చెట్లు, ఇవి బంతి పూలు. ఇది కూడా హైబ్రిడ్ చామంతి అనమాట. ఎంత చిన్నగా ఉంది, ఎన్ని పువ్వులు వచ్చినాయో దానికి. ఇక్కడ ఒక్క ఇంటి దగ్గర ఉన్న చెట్లన్నీ ఇంకా మిగతా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంటాయి అన్నమాట. అంటే అంతా అందరూ షేర్ చేసుకుంటారు అట్లా. ఒక చెట్టు ఉన్నా ఒకరికొకరు ఇచ్చుకుంటారంట. ఇంకా ఇది తమలపాకుల చెట్టు ఉంది, బీట్రూట్ చెట్టు ఉందంట, వంకాయలు అన్నీ అన్నీ అయితే కనిపిస్తున్నాయి. తర్వాత ఇదేమో వెల్లుల్లి, ఎల్లిపాయలు అంటారు కదా, ఎల్లిపాయల చెట్టు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఉల్లిగడ్డల చెట్టు చూసినా కానీ ఎల్లిపాయల చెట్టు చూడలే. ఇదేమో పసుపు, పసుపు చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా పసుపు పసుపు చెట్టు మొలకలే. ఇవన్నీ పెద్దగా అయితే ఇదల్లా ఫుల్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆఫ్ ఆఫ్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మా డోరా వాళ్ళ మమ్మీ ఊడ్చిన తర్వాత బయట అయితే ఊడుస్తుంది. వాళ్ళ మమ్మీ బయట ఊడ్చిపో డోరా అంటే ఊడుస్తుంది. నేను నా చేత ఫోన్ పట్టుకున్నా కాబట్టి ఫోన్లో రికార్డ్ చేస్తున్నా అని చెప్పేసి ఏమో ఊడుస్తుంది ఆమె. ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఊడ్చింది అక్కడ. ఇంకా పిల్లల్ని అయితే తీసుకురావడానికి వెళ్ళిండు మా తమ్ముడు. ఫోర్ ఓ క్లాక్కి మధ్యాహ్నం హాఫ్ డేలోనే వచ్చేస్తామంటే టీచర్స్ ఏమో వద్దన్నారు అనమాట. ట్వంటీ ఫోర్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపరేషన్ ఉంటుంది, వద్దని వద్దు మేడం అని చెప్తే ఇంకా నేను కూడా సర్లేండి మేడం ఏం వద్దులేండి అని చెప్పిన. అందుకే ఇంకా ఫోర్ ఓ క్లాక్ ఫ్రై సాటర్డే కాబట్టి ఫోర్ ఓ క్లాక్కే పంపిస్తారు కాబట్టి ఇంక మళ్ళీ మా తమ్ముడు వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని వస్తుండే. ఇంక వీళ్ళు వస్తున్నారంటే ఫస్ట్ నాకు ఒకటే టెన్షన్ అనమాట. ఎందుకంటే ఎవరు ఎవరి మాట వినరు, ఆ ఫుల్ అరుస్తూనే ఉంటారు అనమాట పిల్లలంతా. మా తమ్ముడు వాళ్ళ మామ అనమాట. ఇంకా నైట్ అందరం అయితే ఇక్కడ బయట అయితే కూర్చున్నాము. పిల్లలందరూ బయట ఆడుతుంటే పాప అయితే ఒకటే నవ్వుతుంది వాళ్ళని చూసి. ఆమె పైనే ఉండే, మేము ఫస్ట్ కింద ఉన్నాము, ఆమె ఒక్కటి పైన ఉండే అనమాట. ఉంటే పైనుంచి చూసి నవ్వుతుందని చెప్పేసి పిల్లలు ఆడుతుంటే నవ్వుతుందని చెప్పేసి కిందికైతే తీసుకొచ్చారు. ఇంకా అందరము డిన్నర్ అయిన తర్వాత ఇలా బయట కూర్చున్నాం అనమాట. పిల్లలందరూ ఆడుతున్నారు, పాప కోసం పాప వాళ్ళని చూసి బాగా నవ్వుతుంది, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాము. టెన్ థర్టీ వరకేమో కూర్చొని ఇంకా అందరము అయితే వెళ్ళిపోయినాం అనమాట. మళ్ళీ మార్నింగ్ సండే కాబట్టి ఎలాగో పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి ఒక కొంచెము లేట్గా అయితే లేవచ్చు అని చెప్పేసి ఇంకా ఉంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.